నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే వంశీ అరెస్ట్ తర్వాత ఆయన లీలలన్నీ, భాగోతాలన్నీ, దందాలన్నీ తెర మీదకి వస్తూ ఉంది. ఓవైపు మట్టి దందా ఇప్పటికే తీవ్ర స్థాయిలో ప్రకంపనలు లేపుతోంది. మరోవైపు టీడీపీ ఆఫీస్పై దాడి వ్యవహారంలో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆయన్ని కిడ్నాప్ చేసి బెదిరించడం, దాని మీద ఒక కేసుతోటి అరెస్ట్ అవ్వడం, ఈ నేపథ్యంలో తాజాగా మరో అంశం తెర మీదకి వస్తుంది, మహిళా ఎయిర్ హోస్టెస్తో ఆయనకున్న అక్రమ సంబంధం. సో అసలు వంశీ అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయినటువంటి నేపథ్యంలో వంశీ లీలల గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వంశీ అంశం భాగవతాలు వరుసగా తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఇప్పటికే మట్టి దందా ఒకటి బాగా ప్రచురణలోకి వచ్చింది. రెవెన్యూ అధికారుల అండదండలతోటి, ఆయన కోర్టుకు గడించినటువంటి నేపథ్యం ఒక మాఫియా లాగా గన్నవరంలో స్థానికంగా ఆయన పెట్టరేగిపోయినటువంటి వ్యవహారం. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా మహిళా ఎయిర్ హోస్టెస్తో ఆయనకు అక్రమ సంబంధంతో పాటు పెద్ద ఎత్తున వందలాది ఎకరాలు ఆమెకి ముట్ట చెప్పారు అనే ఒక చర్చనీయాంశంగా మారుతుంది. ఏంటి, నిజంగానే అక్రమ సంబంధం ఉందా, లేదంటే ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా బాగా ట్రోలింగ్ అవుతూ చర్చించుకుంటున్న అంశం ఏంటంటే వల్లభనేని వంశీ అక్రమాలు, అరెస్టు, జైలు, బెయిలు. ఇది సూక్ష్మంగా దీన్ని ఒక్కసారి మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేస్తే వల్లభనేని వంశీ వైఎస్ఆర్ Congress పార్టీ పదవిలో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయని అక్రమాలు, దందాలు లేనేలేవు, ఏమీ వదిలిపెట్టలా, అన్ని అక్రమాలు చేశాడు. అది ఒక ఎత్తు. రెండో ఎత్తు ఏంటంటే నోరుకి హద్దు అదుపు ఏమీ లేకుండా సిగ్గు విడిసి Chandrababu నాయుడు గారి సతీమణిని అనరాని మాటలు, మనం వినలేని మాటలు మాట్లాడిన వ్యక్తి వల్లభనేని వంశీ లేదా గడ్డం గ్యాంగ్. మరి ఆ రోజు వాళ్ళ భార్య ఈ రోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా ఆయన మంచి మనిషి శుద్ధ పూస అని చెప్తుంది కదా, ఆ రోజు ఆ కామెంట్ చేసినప్పుడు వాళ్ళ భర్తను ఆమె కంట్రోల్ చేసి ఉండుంటే మంచిగా ఉంటుండే. సరే, ఈరోజు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయింది ఏమంటే గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఫిబ్రవరి 20వ తారీఖు 2023, 2 years అయింది. 2 years back Gannavaram party Telugu Desam party విధ్వంసం సృష్టించాడు. దానికి story screen play direction Vallabhaneni Vamsi అన్నారు, కేసులు పెట్టారు. టోటల్ అక్యూజ్డ్ 88, ఈయన A71గా ఉన్నారు. అందులో ఆ కేసులో ఉపశమనం కోసం బెయిల్ అప్లై చేశారు. కొంత బెయిల్ ఇమ్యూనిటీ వచ్చింది ఆయనకి. ఇదేంటంటే కేసు నంబర్ FIR 137/2025. ఈయన అందులో బెయిల్ తీసుకుంది BNS act 482 ప్రకారం బెయిల్ ఉపశమనం పొందాడు ఫిబ్రవరి 20 వరకు. ఆ బెయిలు ఇప్పుడు క్యాన్సిల్ చేశారు ఆ కేసులో, అప్పటి కేసులో. అయితే ఆ బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేశారంటే బెయిల్ ఎవరికి ఇచ్చినా ఎప్పుడు ఇచ్చినా కండిషన్ ఉంటుంది, సాక్షుల్ని ప్రభావితం చేయొద్దు, చేయకూడదు. కానీ ఏం చేసింది ఏంది, ఆ కేసులో పిటిషనర్నే బెదిరించి బెదిరించి కిడ్నాప్ చేసి ఆయన రకరకాలుగా అన్ని రకాల ప్రయత్నాలు చేసేసి పిటిషన్ విత్డ్రా చేయించాడు.
వాంగ్మూలం పిచ్చలాగా చేశారు.
అది వీళ్ళు ఎవిడెన్స్లో పట్టుకున్నారు ఒకటి. రెండోది, కేసు ఫైల్ చేసిన రిమాండ్ రిపోర్ట్ నేను టోటల్గా స్టడీ చేశాను. రిమాండ్ రిపోర్ట్లో అన్ని సెక్షన్స్ చాలా ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేశారు. రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు వాడిన వర్డింగ్ ఏంటంటే, వల్లభనేని వంశీ నొటోరియస్ క్రిమినల్, ఆయన మీద 16 క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఆయన్ని బయటికి బెయిలిస్తే మంచిది కాదు, సాక్షులను ప్రభావితం చేస్తాడు, మిగతా చాలా కేసులు క్రిమినల్ కేసెస్ ఉన్నాయని ఎస్టాబ్లిష్ చేశారు. ఆయన చేసిన అక్రమాలు, అది గన్నవరం సమీపంలో ఎయిర్పోర్ట్ ల్యాండ్ కబ్జా చేయటం కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉండటం కానీ, ఆ గన్నవరం సమీపంలో 9 ఎకరాలు ఒక అతని నుంచి కబ్జా పెట్టడం కానీ, సంకల్ప సిద్ధి అని ఒక చిట్ ఫండ్ ద్వారా 16,000 మందిని మోసం చేయటం కానీ, 2019 ఎలక్షన్ టైంలో 11,000 పట్టాలు ఇచ్చాడు, భూమి పట్టాలు. ఇక్కడ విషయం ఏంటంటే,
జగనన్న కాలనీల పేరుతో.
విషయం గమనించాల్సింది ఏంటంటే, పట్టాలు ఇచ్చాడు మంచి పనే, కానీ ఏ రాజకీయ నాయకుడు చేయనంత ఘోరంగా పట్టాలు ఇచ్చాడు. పట్టాలు ఇచ్చాడు, భూమి లేదు, ఫస్ట్ పాయింట్. ఆ పట్టాలు ఇచ్చారు కానీ దానికి భూమి ఎక్కడా లేదు. రెండో పాయింట్, ఆ పట్టాల మీద సైన్ ఎవరైతే చేశారో తహసీల్దార్, అది ఆయన చేయలే, ఫోర్జరీ. ఇంత ఆలోచన, అక్రమ ఆలోచన మరి ఆయనకి ఎట్లా వచ్చిందో మనకు తెలియదు. అంటే క్రిమినల్ మైండ్ సెట్ ఆయనకు ఉంది అనేది. ఈ మాటలన్నీ నేను చెప్పట్లా, రిమాండ్ రిపోర్ట్లో ఆయనకున్న 16 క్రిమినల్ కేసెస్లో ఇవన్నీ ఉన్నాయి. ఇదే కాకుండా మైండు, శాండు, ఇసుక, మట్టి రకరకాల దోపిడీలు చేశారు. ఇన్ని రకాల దోపిడీలు చేసినా కూడా కేసులన్నీ ఇప్పుడు 1 by 1 వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ అరెస్ట్ అయిన నేపథ్యంలో ఇంకా ఆయన బాధితులు ఒక్కొక్కరు వెలుగులోకి వస్తున్న సంఘటన జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు కోర్టు జడ్జిమెంట్ ఇవ్వవలసింది ఏంటంటే, ఈ పర్టికులర్ కేసులో పోలీసులు కస్టడీకి ఇవ్వమని 10 రోజులు అడుగుతున్నారు. ఆయన సెల్ ఫోన్లో ఇంకా రహస్యాలు ఉన్నాయి, అవన్నీ బయటికి రావాలా? ఈయన వెనక ఎవరున్నారు, ఈయనకు సలహా ఎవరు ఇచ్చారు, సపోర్ట్ ఎవరు ఇచ్చారు, ఈయన గైడెన్స్ ఎవరు ఇచ్చారు, అన్నీ బయటికి రావాల్సి ఉంది. రెండోది, వంశీకి సంబంధించిన లాయర్సు బెయిల్ ఇవ్వమని పిటిషన్ వేశారు. మూడోది, వంశీ జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి పెద్ద లిస్టు కోరికలు పెట్టాడు. నడువు నొప్పి వస్తుంది, బెడ్ కావాలా, వెస్టర్న్ టాయిలెట్ కావాలా, ఇంటి భోజనం కావాలా. మరి ఇదే ఇంటి భోజనం కావాలని Chandrababu నాయుడు అక్రమంగా జైల్లో పెట్టిన 53 రోజులు వాళ్ళు ఇంటి భోజనం కావాలని అడిగితే అప్పుడు ఈ పెద్ద మనిషి ఏమన్నాడు? ఇంట్లో నుంచి భోజనం పంపిస్తే ఇంట్లో వాళ్ళు విషం పోస్తారు, ఈయన చంపేస్తారు అన్నాడు. అంత దారుణంగా మాట్లాడిన వ్యక్తి.
మరి ఇప్పుడు ఈయనకు కూడా అదే జరుగుతుందా?
మరి ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ అదే. మరి అప్పుడు ఆ మాట అన్న వ్యక్తి ఈరోజు ఇంటి భోజనం కావాలంటున్నాడు. సరే, ఇవన్నీ మూడు అంశాలు కూడా కోర్టు ఈరోజు జడ్జిమెంట్ ఇస్తారు. కోర్టు తీసుకున్న జడ్జిమెంట్ ప్రకారం నిర్ణయాలు బయటకు వస్తాయి. అది ఏం చేయాలో అది చేస్తారు పోలీసు వాళ్ళు. ఈ అక్రమాలన్నీ ఇట్లా వెలుగులోకి వచ్చిన సందర్భంలో ఈరోజు కొత్తగా అత్యంత ఆశ్చర్యంగా సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యేటట్టు వెలుగులోకి వచ్చిన ఒక అంశం ఏంటంటే, ఇంత క్రిమినల్ మైండ్ సెట్, సైకలాజికల్గా యాటిట్యూడ్ మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే, మహిళల మీద ఈయనకున్న అభిప్రాయం, ఒక పాస్ట్ హిస్టరీ మనం చూసినట్టయితే అక్రమ సంబంధం ఉందన్న విషయం బయటకులోకి వచ్చింది. అది నిజమా కాదా ఆ వంశీ చెప్పాలి, మనం చెప్పలేము, మనం చూడలేదు కాబట్టి. కానీ వస్తున్న వార్తలు
కానీ బయట ప్రచారం ఏంటంటే పెద్ద ఎత్తున వందల ఎకరాలు ఆమె పేరు మీద, చార్టెడ్ ఫ్లైట్ అని ఇట్లా పెద్ద ఎత్తున రూమర్స్ వినిపిస్తుంది.
అందుకే అది నిజానిజాలు వంశీ మాత్రమే చెప్పాలి. కాబట్టి ఇప్పటివరకు వస్తున్న వార్తలను విశ్లేషణ చేయవలసి వస్తే ఏం వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి? ఆమెకు airhostess అని, ఆమెకి హనుమాన్ జంక్షన్లో 19 ఎకరాలు ఈయన కొనిచ్చాడని, తర్వాత ఒడిశాలో 300 ఎకరాలు కొనిచ్చాడని, హైదరాబాద్లో ఒక విల్లా ఇచ్చాడని, ఇవన్నీ కాకుండా ఆమె కోసం ఒక చార్టెడ్ ఫ్లైట్ కొనాలని డెసిషన్ తీసుకొని కొనబోతున్న సందర్భంలో ఈయన పొరపాటున అరెస్ట్ అయ్యాడు. ఇంత పెద్ద ఎత్తున అక్రమ సంబంధాలు పెట్టుకొని పదవి దుర్వినియోగం చేసి ఎమ్మెల్యేగా పొలిటికల్గా అక్రమ సంపాదన అంతా అక్రమ సంబంధం కోసం ఖర్చు పెట్టి వీటన్నిటికీ మరి ఎవరు బాధ్యులు? ఓటేసిన ప్రజలకి ఆయన చేసే పనే ఇదే? ఇదే రాజకీయం అంటే? అనరాని మాటలంటూ చేయాల్సిన అక్రమాలన్నీ చేసుకుంటూ ఇంత చరిత్ర ఉన్న నొటోరియస్ క్రిమినల్గా పోలీసులు పేర్కొంటున్నటువంటి ఈ వ్యక్తి ఈ అక్రమ సంబంధాల ద్వారా మరి ఏం సందేశం ఇస్తున్నాం ప్రజలకు? నాకు అర్థం కావట్లా. ఇవన్నీ ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళ భార్య ఈరోజు మాట్లాడుతుంది, ఆ రోజు మాట్లాడి ఉండే బాగుంటుండే. మరి ఇవన్నీ ఇట్లా ఉన్నప్పుడు జగన్ రెడ్డి గారు సపోర్టే లేకపోతే ఈరోజు జైలు దగ్గరికి వెళ్ళి జగన్ రెడ్డి గారు,
జగన్ రెడ్డి సపోర్ట్ ఉంది, ఎందుకంటే జగన్ పక్కనే నించుంది కదా వాళ్ళ భార్య.
అవునండి జగన్ రెడ్డి గారు సపోర్ట్ ఉంది కాబట్టి ఈయన ఏదో పెద్ద ఉద్ధరించినట్టు జైల్లో ఉన్న ఇతన్ని చూడటానికి జగన్ రెడ్డి గారు వెళ్ళటం, అక్కడ ఒక పెద్ద సీన్ క్రియేట్ చేయడం, ఆర్టిఫిషియల్గా పాత్రలను కొంతమందిని ప్రవేశపెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఈయన పాత చరిత్రకి అక్రమాలకి జగన్ రెడ్డి గారికి సంబంధం ఉంది. వంశీ గారు సెల్ ఫోన్ బయటకు వస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి. లేదా వంశీ గారు అప్రూవర్ అయితే మరి జగన్ రెడ్డి గారు ఇబ్బందా? సకల శాఖ మంత్రికి ఏమన్నా ఇబ్బందా? గడ్డం బ్యాచ్ పేరు పొందిన కొంతమందికి ఏమన్నా ఇబ్బందా? ఎవరనేది కూడా విషయాలన్నీ కూడా త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. పోలీస్ కస్టడీలోకి తీసుకుంటే అన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
Okay, thank you sir. So ఇది ఖచ్చితంగా వంశీ కనుక అప్రూవర్గా మారితే మొత్తం వైసీపీ గ్యాంగ్ మొత్తం బుక్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Thank you.
సో మీరు కూడా వంశీ బాధితులందరూ తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన అరాచకాలపైన మీరు కూడా ఎవరైనా బాధితులుగా ఉంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేసి వెలుగులోకి రావాలని కోరుతున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.